Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అంతర్ జిల్లా దొంగల ముఠాను పట్టుకున్న డోర్నకల్ పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు డోర్నకల్ సిఐ, ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది ఆర్ సైదులు పీసీ రెండు ఐదు మూడు ఆరు, ఎస్ సూర్యనారాయణ హెచ్సి రెండు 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 ఏడులతో బాబు జగ్జీవన్ రామ్ బొమ్మ వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ఒక అశోక్ లేలాండ్ ట్రాలీ వాహనం పోలీసు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా పోలీసు వారు దాన్ని పట్టుకొని వారిని విచారించగా వారి యొక్క వాహనంలో రెండు మోటార్లు మరియు రెండు స్కూటీలు కలిగి ఉండగా తదుపరి విచారణలో వారు గత నాలుగు నెలల నుండి వివిధ ప్రాంతాలలో కరెంట్ మోటార్లు, ఇనుప వస్తువులు దొంగతనాలు చేస్తున్నట్లు తెలుపగా పోలీసులు వారి వద్ద నుండి రెండు మోటార్లు, రెండు స్కూటీ బైక్లు, అశోక్ లేలాండ్ ట్రాలీ, డెబ్బై వేల నగదును స్వాధీనపరుచుకొని తరువాత నిందితుడు ఏ ఫైవ్ తేజోవత్ జవహర్ లాల్ ఇంటి వద్దనున్న పదిహేడు మోటార్లు, మొత్తం పంతొమ్మిది మోటార్లు స్వాధీనపరుచుకున్నారు.
వాళ్ళకు ఇంట్రోగేషన్ చేసిన తర్వాత వా- వాళ్ళు కొన్ని ఆఫెన్సెస్ కూడా కన్ఫెస్ చేసే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ నైన్టీన్ కేసెస్లో వాళ్ళు ఆ, వాళ్ళది ఇన్వాల్వ్మెంట్ ఉంది. దాంట్లో ఇప్పటివరకు ఆ, ఆ, మనకు టోటల్ నైన్టీన్ మోటార్స్ రికవరీ అయింది. నైన్టీన్ మోటార్స్లో మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఆల్మోస్ట్ ఒక టెన్ కేసెస్ ఉన్నాయి. ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక నైన్ నైన్ కేసెస్ ఉన్నాయి. సో ఈ వెహికల్ అంటే ఈ మోటార్స్ ప్లస్ క్యాష్ మనం కలిస్తే total four lakh fifty four thousand worth property recover అయింది. సో ఇప్పుడు మా యాజ్ ఆన్ డేట్ మనకు మా ఆరుగురు మన కస్టడీలో ఉన్నారు. ఒక నలుగురు ఆ, ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో ఆ, ఒక శ్రీను పేరుతో ఒకరు ఉన్నారు, శ్రీ- శ్రీను అలియాస్ వెంకటేష్, అతను ఖమ్మం సంబంధించి. శివ అలియాస్ ఆ, శ- శివ ఒకరు ఉన్నారు. ఇద్దరు సీసీఎల్ ఉన్నారు, అంటే మైనర్ అబ్బాయిలు ఉన్నారు. సో టోటల్ ఆరుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా మనం ఆ, త్వరగానే అది ఆ, పట్టుకొని యాజ్ పర్ లా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చే- చే- చేశారు, ఇట్లాంటి బ- దొంగతనం చేసి ఒక ఆ, ఖమ్మం ఆ, మ- ఖమ్మం బస్ స్టాండ్ దగ్గర ఒకటి స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు ఏ వన్ ఉంటుంది, ముత్యాల వీరబోయిన. ఆ, ఆమె మొత్తం ఇది బ- వీళ్ళతోటి బ- ఇట్లాంటి దొంగతనం చేసి వాళ్ళు అక్కడ పోయి సబ్మిట్ చేసేది. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇది అమ్మేవాళ్ళు. సో అట్లాంటి ఆ, వాళ్ళు చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఆ, ఇప్పుడు ఈ చాలా రోజుల నుంచి చే- చేసిన తర్వాత కూడా ఇది మా చాలా మా- అంటే పోలీస్ స్టేషన్ బ- దృష్టికి రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఈ మోటార్ది వాల్యూ కొంచెం తక్కువ ఉంటుంది, ప్లస్ పాత మోటార్స్ వాళ్ళు మ్యాక్సిమం టార్గెట్ చేసేది. సో చాలామంది రైతులు కూడా ఇట్లాంటి ఆ, మ- దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ చేయలేదు కాబట్టి అది ఇప్పటివరకు ఈ గ్యాంగ్ గ్యాంగ్ మీద ఏం యాక్షన్ జరగలేదు. బట్ అది వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ, క్రైమ్ హిస్టరీ చూస్తే కొ- కొన్ని cases A one, A three, A six మీద వేరే వేరే పోలీస్ స్టేషన్లో, ఖమ్మం కమిషనరేట్లో కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి. సో దాని మీద కూడా యాజ్ పర్ ప్రొసీజర్ ఏం యాక్షన్ ఉంటుంది అది ఆ, చేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం ఆ, చాలా బ- పెద్ద క్యా- క్యాష్ ఉంది. ఈ క్యాష్లో మెయిన్గా మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్హెచ్ఓ రాజేష్ గారు చాలా ఆ, మంచిగా పనిచేశారు కాబట్టి on as a district S P I congratulate the S H O Dornakal B Rajesh under the guidance of D S P Mahabubabad Tirupati గారు. వాళ్ళు మంచిగా పనిచేశారు. So I congratulate all all of them. Plus ఇప్పుడు ఆ, ప్రజలకి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటి చిన్న దొంగతనం ఉన్నా కూడా మీరు ఇమీడియట్ రిపోర్ట్ చేస్తే యాజ్ పర్ ప్రొసీజర్ పోలీస్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి ఆ, పని చేసి చేసి అది డిటెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.